ఎమర్జెన్సీ ప్రస్తావన ఎందుకు? అది పూర్తిగా రాజకీయం. రాహుల్ ప్రతిపక్ష నేతగా ప్రకటించగా స్పీకర్ ఓం బిర్లాతో భేటీ. ఎమర్జెన్సీ ప్రస్తావన ఎందుకంటే మన భారతదేశ ప్రజలు, అందమైన ప్రజలు కొంతమంది, ముఖాల బాగు మంది సుఖం వచ్చినా నష్టం వచ్చినా మానభంగాలు జరిగినా ఏమి జరిగినా మర్చిపోతారు. సందేశఖాలీనే మర్చిపోయినారు. అందువల్లనే అప్పుడప్పుడు వాళ్ళకి గుర్తు చేస్తూ ఉండాలా. లేకపోతే వాళ్ళ మానభంగాలు మర్చిపోతారు. వాళ్ళ తాత వాళ్ళ నాన్న మానభంగాలు మర్చిపోతారు. అందువల్లనే.